నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Fabrics Forever Moula Ali మీ అందరికీ కూడా సౌజన్య పరిచయమే. కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. అంటే స్టోర్ అంటే ఒక హౌస్లా ఉండి చాలా చక్కగా హాయిగా అన్ని రకాలు అనమాట. వన్స్ ఒకసారి మీరు ఇక్కడికి వస్తే 500 నుంచి స్టార్ట్ అవుతాయి. ఒక 50,000 వరకు ఉండే ఆల్ వెరైటీ శారీస్ అన్నీ ఉంటాయి. చాలా బాగుంటాయండి. ముఖ్యంగా ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అనేవి ఎక్కువగా దొరుకుతాయి. ఇప్పుడు మాధవరం పట్టైనా, గద్వాల పట్టైనా, కంచి పట్టైనా, బెనారస్ పట్టైనా లేటెస్ట్ కలెక్షన్ ఉంటాయి. చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ ఒక 8-10 వీడియోల దాకా తన నుంచి నేను అందించాను. మన సబ్స్క్రైబర్స్ ఇప్పటికీ కూడా నేను ఈ 6 నెలలు అమెరికాకు వెళ్ళినా కూడా తనకి కనెక్ట్ అయ్యే ఉన్నారండి. అలా తీసుకుంటూనే ఉన్నారు. సో మీకు ఏదైనా నచ్చినప్పుడు, అంటే కొత్త వారి గురించి నేను చెప్పేది, వీడియోలో చూపించిన శారీ మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్కి రావాలనుకున్నా కూడా నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు సౌజన్యతోటి మాట్లాడితే తను చక్కగా లొకేషన్ పంపిస్తారు. మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు. మరి ఈరోజు ఆలస్యం చేయకుండా ఏం వెరైటీ, ఎంత నుంచి ఉన్నాయి, హ్యాండ్లూమ్ ఎటువంటి హ్యాండ్లూమ్ వెరైటీ ఇది, అవన్నీ కూడా మనం సౌజన్యని అడిగి తెలుసుకుందాం. హాయ్ సౌజన్య, ఈరోజు మనం చూపించే వెరైటీ
Hi madam. Banaras pure madam ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్‌లోనే మనకి టిష్యూలో ఉన్నాయి. ప్లస్ ఇది ప్యూర్ సాఫ్ట్ బెనారస్ పట్టు మేడం.
అచ్చా.
వితౌట్ బార్డర్‌లో అలా. కొంచెం డిఫరెంట్.
చాలా వరకు మాటకు అడ్డం వచ్చాను కానీ సౌజన్య దగ్గర చాలా వరకు ప్యూర్ వెరైటీ చాలా చాలా బాగుంటాయండి. ఒకటని కాదు, మీరు ఏ పట్టు కావాలో అడగండి, ఆ పట్టు తన దగ్గర దొరుకుతుంది. అలాగే ఫ్యాన్సీలో కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఫ్యాన్సీలో 1000 నుంచి స్టార్ట్ మేడం.
1000 నుంచి. నేను 500 అని చెప్పేసాను, లేవు,
1000 నుంచి. ఆహా! 500 అంటే కొంచెం షిఫాన్స్ మామూలువి కొంచెం పెట్టుబడుల చీరలు అవి ఉంటాయి మేడం అవి కూడా.
అలా వస్తాయి. ఊరికే మామూలుగా మనం చెప్పాలి కాబట్టి.
పెట్టుబడికి కొంచెం ఎవరికైనా ఫంక్షన్ వేర్ కావాలంటారు కదా!
అచ్చా.
అవైతే ఉంటాయి మేడం 500లో.
ఓకే.
కొంచెం మంచి ఒక మీడియం రేంజ్‌లో కావాలంటే మాత్రం 1000 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 4000, 5000 వరకు కూడా ఫ్యాన్సీలో దొరుకుతాయి మేడం.
అచ్చా.
మనం ఈరోజు చూసేది మాత్రం
ఇంకా పట్టుల్లో అంటే ఎటువంటి వెరైటీస్ అన్ని మీ దగ్గర దొరుకుతాయి?
గద్వాల్ పట్టు, బనారస్ పట్టు, కంచి పట్టు, కంచి మాధవరం పట్టు, ఇంకా కొంచెం ఇప్పుడు లేటెస్ట్ ఏదైతే పట్టు ఉందో రామాంగో పట్టు, బెనారస్ కతాన్ పట్టు, టిష్యూ లేటెస్ట్ పట్టు అన్నీ మేడం.
టిష్యూ పట్టు ఇలా ఏదైనా.
కంచి పట్టులో కూడా పెడుతున్నాం మేడం. నెక్స్ట్ ఇంకా అది ఇప్పుడు ఉన్నాయి కానీ తక్కువ మేడం కంచి పట్టులో మనకి.
అచ్చా. ఓకే.
ఇంకా నెక్స్ట్
డిజైనర్ స్టూడియోస్లో తీసుకునే పేస్టల్ కలర్స్ డిజైనర్ శారీస్ ఇక్కడ దొరుకుతాయండి. ఎస్, మీ మౌలాలీలోనే. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఇంకా శారీస్ కాకుండా ఇంకా ఎటువంటి వెరైటీస్ ఉంటాయి మీ దగ్గర? డ్రెస్సెస్ అట్లా?
డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి. మనకి బ్లౌజెస్‌కి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, nighties ఉంటాయి.
ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి. మాటకు అడ్డం వచ్చాను, ఒక 4-5 ఫ్యాబ్రిక్స్ తెచ్చిపెట్టమ్మా.
<laughs>
నేను ఆల్రెడీ ఇది తీసేసుకున్నా. ముందు ఈ మాధవరం పట్టు చీర కట్టుకున్నారు తను. ఈ బ్లౌజ్ చూసి అందులోనే వస్తే మగ్గం వర్క్ చేయించుకున్నారేమో అనుకున్నా. ఎంత బాగుంది చూడండి బ్లౌజ్. నేను ఆల్రెడీ ఆ బ్లౌజ్ కూడా తీసేసుకున్నాను. నేను తీసుకున్న కూడా వీలైతే నేను ఒక రీల్లో మీకు తప్పకుండా చూపిస్తాను.
నాకు బ్లౌజెస్‌కి బాగా ఇంట్రెస్ట్ పెడతాను మేడం ఫస్ట్ నుంచి కూడా నేను. అందుకే నేను బ్లౌజ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంటా శారీస్‌లో కూడా.
అవును, నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడు కూడా తన దగ్గర పిచ్చివాయి ప్రింట్ నాకు కూడా ప్రజెంట్ చేస్తుందండి.
పిచ్వాయి నుంచి స్టార్ట్ మేడం మన బిజినెస్.
ఇవన్నీ కూడా పట్టు బెనారస్ వస్తుందండి, బెనారస్ ఫ్యాబ్రిక్.
<chuckles> బాందిని పట్టు.
ఆ!
ఇది పట్టు వస్తుంది, బాందిని పట్టు.
ఆ! పట్టులోనే బాందిని పట్టు మేడం, ప్యూర్ ఇది.
అచ్చా, మీటర్ ఎంత నుంచి ఇవి ఉంటాయమ్మా?
ఇవైతే మనకి 2000లో ఉన్నాయి మేడం.
2000 వరకు ఉంటాయి. కానీ ఒక్క బ్లౌజ్ తీసుకుంటే చాలా వాటికి మ్యాచ్ అయిపోతుంది కదా.
ఆ! చాలా వాటికొస్తుంది. ఇదంతా కూడా ప్యూర్ పట్టు మేడం. మనకి ఫినిషింగ్ అవ్వలేదు ఇంక ఇది.
అవును, బాగా తెలుస్తుంది.
ఫినిషింగ్ అయితే ఇంకా ప్యూర్ తెలుస్తుంటది.
ఇది మనకి వచ్చేసరికి ఏంటంటే
ఇది మనకి 700, 600 అలా ఉన్నాయి మేడం.
ఇక ఇప్పుడు తను వేసుకున్నారు కదా, సేమ్ బ్లౌజ్ అండి.
హ్మ్. ఆ! సేమ్.
ఇది నేను ఒక 1 మీటర్ తీసుకున్నా, ఇది ఒకటి తీసుకుంటున్నాను. ఇంకా కలర్స్ చూస్తున్నాను, చూసి తీసుకుంటున్నాను. చాలా మంది బ్లౌజులు ఎక్కడ కొన్నారు అని అడుగుతూ ఉంటారు కదా, ఒక ప్లేస్ అని ఉండదండి. నాకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసేసుకుంటూ ఉంటా. నాకు తిన దగ్గరికి వచ్చిన తర్వాతే డిజైనర్ బ్లౌజుల గురించి తెలిసింది. లేకపోతే నాకు అప్పటి వరకు కూడా అయితే షాప్స్కి వెళ్ళటం, మనకేదో ఫ్యాబ్రిక్ దొరికితే కుట్టించుకోవడం, ఆ పిచ్ బాయ్ ప్రింట్లు, రకరకాల డిజైన్స్ నేను తిన దగ్గరే చూశాను.
<laughs>
ఆ తర్వాత వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఒక బ్లౌజో 2 బ్లౌజులో తీసుకోకుండా ఉంటాను. ఈసారి అయితే ఇది తీసుకుంటున్నానంటే చాలా బాగుంది. మీకు ఒకవేళ కావాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీరు చూసేసుకుని, అంటే వీడియో కాల్ ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుని మీ ఇంటికి తెప్పించేసుకోవచ్చు. ఇక మరి ఆలస్యం చేయకుండా మనం శారీస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ
హ్మ్. ఇది బనారస్, ప్యూర్ బనారస్ పట్టు మేడం. వితౌట్ బార్డర్‌లో మనకి ఆల్ ఓవర్ చాలా లైట్ వెయిట్ మేడం మళ్ళీ ఇది.
కదా, ఎంత బాగుందో.
మనకి ప్యూర్ కతాన్ పట్టు వస్తే మాత్రం అవి కొంచెం వెయిట్ ఉంటాయి జనరల్‌గా. ఇది చాలా లైట్ వెయిట్ మీకు తెలుస్తుంది చూడండి.
అవును అవును, light weight plus without border అండి, చాలా బాగుంది.
Border. హ్మ్.
మొత్తం all over weaving స్టైల్లో వచ్చింది.
Weaving, all over weaving వస్తుంది. దీనికి కొంచెం మనకి స్కాలప్ బార్డర్స్ కానీ అలా అటాచ్ చేసుకుంటే చాలా హైలైట్ అయిపోతుంది మేడం.
అలా చేయించుకోవచ్చు. ఆఖరికి మీకు బార్డర్స్ షాప్ కూడా చూపించేసాను కదా, మీరు ఇది తీసేసుకుని ఆ బార్డర్స్ తెప్పించుకుని మీరు స్టిచ్ చేయించేసుకోవచ్చు. చూడండి ఎండల్లో మీరు కదలక్కర్లేకుండా నేను ఎంత కష్టపడి అందిస్తున్నాను.
హుహు. ఇందులో కలర్స్ వచ్చేసి డార్క్ గ్రీన్.
అమ్మో ఎంత బాగుందో.
దీనికి కాంట్రాస్ట్ ఆ!
ఇప్పుడు కొత్తగా వచ్చే ఆ మగ్గం వర్క్ బార్డర్ దీనికి వేసుకుంటే బాగుంటుంది.
చాలా బావుంటుంది మేడం. చాలా హైలైట్ అయిపోతుంది.
అచ్చా,
అలాంటి బార్డర్స్ కోసమే ఈ స్పెషల్‌గా తెప్పించా ఈ శారీస్.
స్పెషల్ శారీస్. ఇది pure handloom all over weaving తోటి ఉన్న పట్టు శారీ అండి, వితౌట్ బార్డర్. దీనికి మీరు ఏంటంటే ఇప్పుడు మగ్గం వర్క్ బార్డర్స్ చూపిస్తున్నాను కదా నేను చాలా, అవి మీరు తీసేసుకుని చక్కగా వేసుకుంటే డిజైనర్ శారీలా అయిపోతుందండి.
దీనికి కొంచెం క్రీమ్ కలర్ బ్లౌజ్ గాని అలా దానికి గూడా మళ్ళా మనం హైలైట్ చేసుకుంటే చాలా బావుంటుంది మేడం.
అలా ఇంకొంచెం హైలైట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఎంతవరకు ధర ఉండొచ్చు ఇవి?
12,000 మేడం.
12,000. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్ అండి, ఆల్ ఓవర్ వీవింగ్ ఉన్నాయి. ఇది 12,000 ఆ రేంజ్ వరకు పడుతుంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇది ఒకటే ఉంది మేడం. ఇందులో కూడా బాందిని ఇప్పుడు మీకు బ్లౌజ్ మెటీరియల్ చూపించాను కదా! అదే మెటీరియల్‌తో శారీ ఇది. కాకపోతే ఇందులో అయిపోయాయి స్టాక్. నెక్స్ట్ మళ్ళీ స్టాక్ తెప్పించిన.
సేమ్ పట్టు మెటీరియల్ కదా, పట్టు మెటీరియల్లో ఆ స్టాక్ అయిపోయింది.
ఆ! సేమ్.
ఇది ఒక్కసారి ఉందండి. మీకు నచ్చితే తప్పకుండా రాగానే ఫొటోస్ పెడతారు మీరు.
ఆ! పెడతాను మేడం. ఇందులో బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ మేడం.
వావ్, ఎక్కడికో వెళ్ళిపోయింది చీర కదా.
<chuckles> బ్లౌజ్ ప్యూర్ వచ్చేసింది.
క్వాలిటీ అయితే అద్భుతంగా ఉందండి.
చాలా బావుంది.
క్వాలిటీకి ఇంక మీరు తిరిగి చూసుకోకర్లా, అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవి మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ కావచ్చు?
ఇది కూడా సేమ్. ఇది వచ్చేసి మనకి 13,000 ఉంది.
30,000, 30, సారీ 13, 13,000 ఉంటుందండి.
13 13 1
ప్యూర్ బాందిని పట్టు, ప్యూర్ బాందిని పట్టు.
బాందిని పట్టు.
ఇది తీసేసుకోమ్మా.
ఇవి వచ్చేసి 12,000.
ఇవి 12,000 వరకు ఉన్నాయి.
ఇవి వచ్చేసి కూడా పేస్టల్ కలర్.
నెక్స్ట్ సారీ పేస్టల్ కలర్ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది.
<chuckles> ఇవి కూడా బనారసే, ఆల్ ఓవర్ వీవింగ్, సాఫ్ట్ ఉంటుంది మేడం, లైట్ వెయిట్.
సాఫ్ట్, చాలా బాగుంది. లైట్ వెయిట్, కలర్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ చాలా బాగుంది.
కొంచెం ఇంగ్లీష్ కలర్. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇవి 8,500 అలా ఉంది మేడం.
ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మనకు మామూలుగా? 8,500 అలా ఉంటుంది. 8,500లో ఎంత బాగుంది అసలు కదా.
చాలా బాగుంది
అసలు మనకి ఈ శారీ కలర్ ఎంత బాగుంది, దాని కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్.
ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయి?
ఇందులో కలర్స్ వచ్చేసి అవును మేడం.
8,500లోనే వస్తున్నాయండి.
ఇది బ్లూ కలర్కి మనకి బ్లౌజ్ వచ్చేసి
అసలు నన్ను అడిగితే ఆ హ్యాండ్లూమ్ రామంగి వాటికంటే కూడా ఇది చాలా బాగుంది, సింపుల్గానే అయిపోతుంది మనకి.
బాగుంటుంది. నీట్గా మళ్ళీ ఆల్ ఓవర్ కూడా వచ్చింది మేడం దీనికి.
All over plus all over weaving Banaras katan పట్టు శారీలా ఉంది, చాలా బాగుంది.
అవును.
కలర్స్ బాగున్నాయండి, మంచి పేస్టల్ కలర్స్ లైట్గా.
ఇందులో కూడా అయిపోయాయి కలర్స్, కొన్ని మిగిలిపోయాయి మేడం.
అచ్చా, దీనికి కూడా ఇలా వైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
వైన్ కలర్. ఇది శారీలో బూటీ వచ్చింది, అవి రెండు మాత్రం ఆల్ ఓవర్ వచ్చింది.
చాలా బాగున్నాయి శారీస్. అచ్చా, 3 శారీస్ ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది, వేసినప్పటి నుంచి అనుకుంటానే అన్నాను, చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ కోరా మేడం. <chuckles> క్లాస్గా ఉంది మేడం శారీ కూడా చాలా బాగుంది.
క్లాస్ ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీ అండి. ఇవండి ఈ కోరా అంటే ఇలా ఉండాలి చక్కగా. అప్పుడు ఏంటంటే మాలాంటి వాళ్ళం కూడా మంచిగా కట్టగలుగుతాం కదా.
మనం ప్రిల్స్ పెట్టినా కూడా నీట్గా ఉంటుంది, కట్టచ్చు, ట్రాన్స్పరెంట్గా ఉండదు మరి.
ఎంత బాగుంది, ట్రాన్స్పరెంట్గా లేదు, ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా బటర్ లాగా మెత్తగా ఉందండి.
మనకి నిలిచిపోతుంది స్టెప్స్. అవును.
ఈ మధ్యకాలంలో హ్యాండ్లూమ్ కోరా చాలా బాగా వస్తుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది చూస్తాం మేడం ఒకటి.
దీని బ్లౌజ్ ఒకసారి చూపించండి.
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్.
ఓ చాలా అద్భుతంగా ఉందండి చీర. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వచ్చింది, మంచి స్టైలిష్ లుక్లో. దీనికి ఏమైనా బీడ్స్ కలెక్షన్ వేసుకుంటే చాలు, లేదంటే ఉంటే డైమండ్ నెక్లెస్ వేసుకోవచ్చు.
ఇది కూడా 13,000లో ఉంది మేడం.
డైమండ్ ఇప్పుడు కొనలేమనుకుంటే సిల్వర్ జ్యువెలరీ కొనేయండి, అది కూడా వద్దనుకుంటే 1 గ్రామ్ జ్యువెలరీ కొనేయండి.
సిల్వర్ జ్యువెలరీ
ఇది చాలా చాలా వెరైటీస్, క్వాలిటీ మంచివి.
1 గ్రామ్లో చాలా వెరైటీస్ వస్తున్నాయి మేడం.
మనం ఆల్రెడీ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తున్నాం, చూసుకోండి, కొనుక్కోండి.
ఇది పీచ్కి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది మేడం.
అసలు ఏమైనా ఉందమ్మా చీర, అసలు అద్భుతమే. ఈ రెండు చీరలు కూడా. ఇందులో 2 కలర్సా?
2 కలర్స్ ఉన్నాయి మేడం.
ఇంకా కలర్స్ ఉంటే పెట్టేయండి. బా, ఇది ఇంకా బాగుంది.
కొంచెం డిఫరెంట్. ఇది 12,000, అది 13,000 మేడం.
చచ్చా, ఇవి 13 పడతాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్ విత్ మీనాకారి వర్క్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఒక వెరైటీ, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది. ఇది కూడా ఇంగ్లీష్ కలర్, లైట్కి కొంచెం డార్క్ షేడ్.
కలర్స్ చాలా బాగున్నాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇది బుక్ చేసాం మనం కలర్ ఒకటి కదా, అది ఇది ఒకటే.
ఇది
ఇప్పుడు అది వేరేనా?
ఇది కాదు మేడం, ఇది వేరే, డిఫరెంట్. ఇది మీకు మీరు యూఎస్లో ఉన్నప్పుడు పంపించాం మేడం ఈ వీడియో. చాలా మంచి రెస్పాన్స్ ఈ శారీస్కి.
అవునా? ఓ
ప్యూర్ కోరా, ఇవి కూడా టిష్యూలో చాలా బాగుంది.
టిష్యూలు కింద మనకి పట్టు బోర్డర్ వచ్చింది.
పట్టు బార్డర్ సిల్వర్ వస్తుంది. చాలా క్లాస్గా ఉన్నాయి, చాలా బాగా సేల్ ఉంది మేడం.
ఇవన్నీ ఓపిక్గా వెళ్ళి సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవడమే.
మేమే సెలెక్ట్ చేసుకుంటాం మేడం.
నన్ను తీసుకెళ్తానని హామీ ఇచ్చిందండి సౌజన్య.
<laughs> అడగండి.
తీసుకెళ్ళకపోతే మీరు అడగచ్చు. మేము బెనారస్ వెళ్ళి తప్పకుండా, అంటే వాళ్ళు ఏం పర్చేస్ చేస్తారనే దానికంటే కూడా ఎలా తయారవుతాయి, వీటి వెనకాల ఏముంది అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం.
<laughs>
ఇవి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవన్నీ ఇవి 13,000లో ఉన్నాయి.
13,000 వర్త్ అండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కదా. ఒక చీర తీసుకుంటే మీకు లాంగ్ రన్ మన్నుతాయి అటువంటి ఫ్యాబ్రిక్స్ తోటి ఉన్న శారీస్.
ఇదండి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ మేడం ఇవన్నీ కూడా.
ఇది కూడా చాలా బాగుంది. క్లాస్‌కున్నాయండి శారీస్. అంటే రెగ్యులర్ గ్రీన్, పింక్ అలా కాకుండా మంచి ఇంగ్లీష్ కలర్స్. ఇది కూడా ఎంత బాగుందమ్మా శారీ అసలు కదా.
దీనికి డైమండ్ జ్యువెలరీ వేసుకున్నా చాలా బాగుంటుంది మేడం.
డైమండ్ జ్యువెలరీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
<chuckles> చాలా బాగుంది.
డైమండ్ లేకపోయినా సిల్వర్లో చాలా బాగున్నాయి. మీకు నచ్చింది వేసుకోవచ్చండి. కానీ సింపుల్గా చాలు. ఏదైనా విక్టోరియన్ జ్యువెలరీ ఇప్పుడు చూడండి ఆర్టిఫిషియల్ కొంటున్నాము, అలాంటివి కూడా వేసేసుకోవచ్చు.
చాలా. వేసుకోవచ్చు. ఇది కూడా మేడం టిష్యూ పట్టు.
నెక్స్ట్ ఇది టిష్యూ పట్టు. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్లో ఉండి ఎవరు పెట్టినా కూడా అసలు 50 తక్కువ కాకుండా చీరలు అమ్మిన పరిస్థితి అండి.
బాగా ట్రెండ్.
అంత బాగా డిమాండ్లో ఉన్న శారీస్. ప్లస్ ఇలా కుచ్చులు కూడా చాలా చక్కగా అలా ఉంటాయి. నేను కూడా ఆల్రెడీ ఒకటి కొన్నాను, కట్టాలి,
అవును మేడం. చాలా అంటే కొంచెం గ్రాండ్ లుక్ వస్తాయి ఇవి.
గ్రాండ్ లుక్ వస్తుంది. కాకపోతే సమ్మర్ వెళ్ళాలి.
పెళ్లి కూతుర్లకు కానీ కొంచెం సమ్మర్లో
సమ్మర్ వెళ్ళాక కట్టుకుంటేనే ఈ చీర అందం అండి. సమ్మర్లో కడితే చూసేవాళ్ళకి భయం వేస్తుంది, మనకి భయం వేస్తుంది.
<chuckles> ఎట్లాగో పెళ్ళిళ్ళు లేవు మేడం, ఆగస్టులో పెళ్ళిళ్ళు, అప్పటికి సరిపోతుంది.
అంతే. ఇప్పుడు కొనేసుకోండి, ఆగస్టుకి రెడీ చేసి పెట్టుకోండి.
<chuckles>
బాగుందమ్మా ఈ చీర కూడా.
ఇది కూడా టిష్యూలో
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి ఇది. టిష్యూ కూర. ఎంతవరకు ధర ఉండొచ్చు ఇవి?
టిష్యూ కలర్. ఇది కూడా 13, 13,500 అలా ఉంది మేడం.
అంతే అలాగే ఉన్నాయన్నీ కూడా.
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది మేడం, మెరూన్ కలర్ బ్లౌజ్.
ఈ 2 కలర్స్ ఉన్నాయండి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఫ్యాబ్రిక్ విషయంలో అసలు ఎటువంటి డౌట్ అవసరం లేదు. ప్యూర్ హ్యాండ్లూమ్. ఆల్రెడీ ఇప్పుడు వరకు చాలా ఎక్కువ ఎక్కడి నుంచి సబ్స్క్రైబర్లు కనెక్ట్ అయ్యారు?
అన్నీ మేడం యూఎస్ వాళ్ళు కూడా ఉన్నారు మేడం. యూఎస్ నుంచి మనకి హైటెక్ సిటీ అక్కడ నుంచి చాలా మంది ఉన్నారు మేడం.
ఓకే. ఆన్లైన్లో తీసుకోవడమేనా రావడమా?
ఆన్లైన్లో చాలా ఉంది మేడం.
చాలా వరకు కూడా.
తిరుపతి నుంచి ఉన్నారు, ఆంధ్ర నుంచి చాలా మంది మేడం.
ఓ
భీమవరం కానీ మనకి విజయవాడ కానీ చాలా మంది ఎక్కడెక్కడి నుంచి ఇంకా అందరూ.
ఓ okay.
<chuckles> Bengaluru వాళ్ళు కూడా చాలా మంది.
Thank you so much. అదే నేను చెప్పాలని చూస్తున్నా ఇందాక నుంచి.
బెంగళూరు నుంచి కూడా చాలా మంది కనెక్ట్ అయ్యారు మేడం.
బెంగళూరులో రండి, మీరు నమ్మరు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారట. ఆవిడ నాతో మాట్లాడారు, పేరు కూడా మర్చిపోయాను. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే అసలు షాపుల చుట్టూ తిరగక్కర్లేకుండా ఏమైనా శారీస్ చూపిస్తున్నారండి అని.
<chuckles>
ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది కూడా బాగుందమ్మా అసలు.
మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నారు, మాలాంటి వాళ్ళకి చేస్తున్నారు, సబ్స్క్రైబర్స్కి చేస్తున్నారు, అందరికీ హెల్ప్ చేస్తున్నారు.
అయ్యో, thank you so much అమ్మా. అంటే మనం చేసేది ఒకటి మంచిగా చేస్తే బాగుంటుందండి, ఇలా గుర్తుంచుకుంటారు అంతే. ఇక తర్వాత ఓపికన్నా లేకపోయినా ఉన్నంత వరకు మంచిగా చేస్తే బాగుంటుంది. ఇది కూడా మనకు టిష్యూ పట్టు కదా, కానీ చాలా బాగుంది.
టిష్యూ పట్టే అందులో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది మేడం ఇది.
మనకి అలా ప్లెయిన్ వద్దనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
ఇది కొంచెం బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ ఇంకా బాగుంది కదా, కాంట్రాస్ట్ ఇంకా బాగుంది. ఇవి కూడా అంతే ఇంచుమించు.
మనకి అంతే మేడం, అన్నీ లేదు మేడం, ఇది ఒకటే పీస్.
కలర్స్ ఏమైనా ఉన్నాయి ఇందులో? లేవా? అచ్చా. ఈ చీర అయితే సూపర్ ఉందండి, వదలకండి, ఎవరు తీసుకుంటారు కానీ చాలా బాగుంది.
<chuckles>
నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి మనకి బెనారస్‌లోనే టిష్యూ పట్టు మేడం.
టిష్యూ పట్టు.
లైట్ టిష్యూ, ఎక్కువ ఉండదు. లైట్ టిష్యూ ఉంటుంది.
కానీ చాలా బాగుంది శారీ. ఇది కూడా మంచి కలరు. ఆ టిష్యూ కూడా ఏదో మెరుస్తున్న టిష్యూ కాదండి, మంచిగా అయినప్పుడు టిష్యూ చాలా బాగుంటుంది.
బాగా ఉంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ 1 మీటర్‌కి ఎబోనే ఉంటుంది మేడం బ్లౌజ్ కూడా.
అచ్చా, ఎంతవరకు ఇది ఉండొచ్చు?
ఇవి వచ్చేసి మనకి 20,000 20 లోపు ఉన్నాయి మేడం.
అచ్చా, 20 లోపల వస్తుంది.
18 to 20 వరకు ఉంది.
అచ్చా అచ్చా. ఇందులో మారుతాయండి, మీకు వీవింగ్ని బట్టి మారుతాయి.
ఇందులో
80 నుంచి 20 దాకా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ. ఈ కలర్ ఏమైనా ఉందా అసలు, ఎంత బాగుందో కదా.
లైట్ షేడ్స్. ఇందులో అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయి మేడం అన్నీ కూడా.
ఈ డార్క్ రాకుండా ఇంకా
డార్క్ అసలు రావు మేడం. డార్క్ వస్తే ఇదేంటంటే ఇది హైలైట్ అయిపోయి ఎక్కువ అయిపోతుంది.
ఆ మెరుపు కొట్టొచ్చినట్టు కనబడుతుంది, బాగోదు.
లైట్ వస్తేనే దీనికి లుక్.
చాలా బాగున్నాయండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు ఇలా బయట దొరికే శారీస్ కాదు, ఈ రేట్లకి రావు. సో మీకు ఏదైనా నచ్చితే మీరు కంపేర్ చేసుకోవచ్చు, ఎక్కడైనా ఉన్న దానికి వీటికి అలా చూసుకుని మీరు ఎంకరేజ్ చేయొచ్చు. ఇవి 18 to 20 దాకా ఉంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం టిష్యూ యాడ్ అవుతుందేమో కదా.
ఇది టిష్యూ ఉంటుంది మేడం. ఇది కొంచెం పెళ్లి కూతుర్లు కానీ అలా కొంచెం బాగుంటుంది.
అలా బాగుంది.
కట్టుకున్న పెళ్లి కూతురు చాలా మంది తీసుకున్నారు. చాలా బాగుంది. మళ్ళీ నాకు ఫొటోస్ కూడా పెట్టారు.
ఓ
<laughs> అందరూ బాగుంది అని కూడా అంటున్నారు పెళ్లి.
చాలా బాగుంది. మీనాకారి బుట్టి వచ్చిందంటే మనం మామూలుగా ఇంతకుముందు ఏంటంటే ఖతాన్ పట్టు ఆల్ ఓవర్ వీవింగ్ కట్టేవాళ్ళము. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అలా వచ్చి ఏంటంటే కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది, దానివల్ల రిచ్ లుక్ కనిపిస్తుంది శారీ.
అందులోనే టిష్యూలో. అవును మేడం. అవును.
చాలా బాగుందండి ఇది.
పళ్ళు, బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా ఇంచుమించు అంతే ఉంటాయమ్మా.
అంతే అంతే ప్రైస్ మేడం. కొంచెం వెయిట్ అయితే ఉంటుంది మేడం శారీ.
అంటే కట్టినప్పుడు ఉండదు, మనం ఇలా పట్టుకున్నప్పుడు పేపర్ అది ఉంటుంది కదా, వెయిట్గా అనిపిస్తుంది.
ఉండదు. కట్టినప్పుడు ఉంటుంది కాబట్టి వెయిట్ అనిపిస్తుంది.
కానీ ఇవి కూడా 80 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇంకేదైనా కావాలనుకున్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు సౌజన్య తోటి మాట్లాడచ్చు, నేను నెంబర్స్ ఇస్తాను. నెక్స్ట్ కూడా ఇంకా మనం బెనారస్ కథాన్ ఆల్ ఓవర్ వీవింగ్ చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
అవును మేడం.
మాకు కొన్ని కలర్స్ వరకు పెట్టాను. ఇంకా ఏమైనా కావాలనుకున్నా మీకు పిక్స్ పెడితే వాళ్ళకి.
చాలా ఉన్నాయి మేడం స్టాక్. మనకి వీడియో సరిపోదు ఇంకా.
అవును, <laughs> ఓ రోజు మొత్తం కూర్చుంటే ప్యూర్ అన్ని చేయించండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
<laughs> ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ బనారస్ కతాన్ పట్టు మేడం.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. అంటే ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మామూలుగా?
ఇవి 15,000 స్టార్ట్ ఉన్నాయి మేడం.
15,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
15,000 నుంచి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి ఇవన్నీ కూడా. ప్రతిదానికి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, మీకు తెలిసిన విషయమే కదా. నెక్స్ట్ కలర్కి వెళ్దాం. అటు చూపిస్తాను. ఇది కూడా మళ్ళీ బాగుంది, కొంచెం కథాన్ పట్టు.
ఇది వచ్చేసి కతాన్లోనే కొంచెం డిఫరెంట్ మీనాకరి బూటీ అలా వచ్చేసి డిఫరెంట్గా ఉంది మేడం. రెగ్యులర్ కతాన్ కాకుండా ఇదంతా కూడా మనకి జరీ లేదు చూడండి మేడం.
అచ్చా,
థ్రెడ్తో వచ్చింది మనకి డిఫరెంట్ రేషంతో వచ్చింది.
థ్రెడ్ తోటి, రేషం తోటి వచ్చింది, పట్టు దారాలతో వచ్చిందండి. జరీలా కాకుండా ఇంకా గుచ్చుకోదు. గుచ్చుకోవడం అంటే మామూలు పట్టుది కూడా గుచ్చుకోదు, కొంతమంది ఇష్టపడరు.
గుచ్చుకోదు. గుచ్చుకోదు.
సింపుల్గా కావాలనుకునే వారికి ఇవి బాగుంటాయి.
దీంతో మనకి ఇది ప్రైస్ కూడా మనకి కొంచెం ఎక్కువైపోతుంది రేషన్ వచ్చేసరికి.
రేషం వచ్చేటప్పటికా అచ్చా. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా
కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్ అంటే హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
దీని బ్లౌజ్ ఒకటి హైలైట్ మేడం. ఇది కూడా బ్లౌజ్ ఆల్ ఓవర్ వస్తుంది.
వావ్ కదా, ఎంత బాగుందో బ్లౌజ్ అసలు. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి హ్యాండ్స్కి పట్టు బోర్డర్లా వచ్చింది.
బ్లౌజ్ చాలా బాగుంది. పట్టు బార్డర్, సాటిన్ బార్డర్ లాగా వచ్చింది మేడం.
చాలా బాగుంది.
ఇది ఎక్తారా పట్టు అంటారు మేడం ఇది.
ఏక్తారా.
ఇదేంటంటే బ్యాక్ సైడ్ మీకు తెలుస్తుంది. ఎక్కడికక్కడ చూడండి, ఎక్కడైనా మొత్తం లాక్ అయిపోతుంది. అంతా కూడా
ఎక్కడికక్కడ లాక్ చేస్తూ వీవ్ చేస్తారనుకుంటా.
లాక్ వీవ్ చేస్తారు మొత్తం కూడా.
ఏక్తారా బెనారస్ పట్టులో మంచి క్రేజ్ ఉందండి, చాలా మంచి క్రేజ్ ఉంది. కానీ కొంచెం కాస్ట్లీ ఉంటాయి ఇవి.
కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది మేడం.
అవును,
అది ఇంకా దాని గురించే స్టార్ట్ అయిపోయింది.
ఇవన్నీ 15,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. నేను ఎక్కువ కలెక్షన్ చూపించాలనుకున్నాను కదా, ఇంకా మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టి చక్కగా ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, చాలా అందంగా, అంటే సెలబ్రిటీ లుక్ అంటారు కదా అట్లా ఉంది శారీ, చాలా బాగుంది.
అదే లైట్‌కి డార్క్ వచ్చేసరికి చాలా బాగుంది. సిల్వర్ వచ్చేసింది మొత్తం. ఆ టైప్‌లో ఉంది మేడం.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా
ఇది రెగ్యులరే కానీ బావుంటుంది మేడం ఈ కలర్ అయితే.
అవును. ఈ కలర్ ఎప్పుడు బాగుంటుంది, ఎందుకంటే కనకాంబరం షేడ్ పింక్ రెండు మిక్స్ చేస్తారు కదా, చాలా బాగుంటుంది.
ఎవరికి ఆ! పింక్.
ప్లస్ ఏంటంటే ఇలా మనకి వేవ్స్ లాగా చాలా అందంగా వీవింగ్ వచ్చిందండి. ఇంక ఇది ఎవర్ గ్రీన్ అనమాట. ఇంకా ఈ కలర్ కానీ ఆ డిజైన్ కానీ అంతే, ఎన్నున్నా మళ్ళీ ఆ కలర్ మీదకే వెళ్తుంది.
ఏ కలర్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది మళ్ళీ అది. ఇదొచ్చేసి బావుంటుంది. ఇది ప్యూర్ కోరా మేడం.
ఇది కొంచెం కోరా కలుస్తుంది కదా, ప్యూర్ కోరా.
ఆ! కోరానే ప్యూర్ కోరా మేడం ఇది. కోరా ఇది కూడా ఎక్తారా ఇది మొత్తం బ్యాక్ సైడ్ చూడండి మొత్తం లాక్ అయిపోయి ఉంటుంది వీవింగ్.
అచ్చా, ఎక్కడికక్కడ
మనకి ఇది ఇట్లా వచ్చేసరికి ఏంటంటే ప్రైస్ చాలా ఎక్కువ పడుతుంది మేడం.
ఎక్కువ. ఏక్తారా అన్నప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ ఏక్తారా అని వచ్చినప్పుడు ఖచ్చితంగా వీటికి ధర ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
మీకు నచ్చితే మీరు వీడియో కాల్లో చూసుకుని శారీ తీసుకోవచ్చు. నెక్స్ట్
ఇది రంకాట్ అంటారు దీన్ని. ఈ రంకాట్‌లోనే మనకి కోరాలోనే రంకాట్.
రంకాట్
ఆ! రంకాట్. రంకాట్ అంటే మల్టిపుల్ కలర్.
మల్టిపుల్ కలర్స్, చాలా బాగుందండి అసలు ఈ చీర అయితే ఎంత బాగుందో అసలు.
హ్మ్. ఇది కూడా అంతే మేడం. సెలబ్రిటీ శారీ అన్నారు కదా! ఆ టైప్‌లో ఉంటుంది.
సెలబ్రిటీ శారీ చాలా బాగుంది.
<chuckles> చాలా క్లాస్‌గా ఉంటుంది.
ఇవి ఏంటంటే డిజైనర్ శారీస్ లాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇలా చాలా శారీస్ ఇంకా ఉన్నాయి. గద్వాల్ చాలా స్టాక్ ఉన్నాయి, మాధవరం పట్టు చాలా స్టాక్ ఉన్నాయి, బెనారస్ పట్టు మంచి స్టాక్ ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేసుకుని హాయిగా మీ ఇంట్లో శుభకార్యం ఉంటే కనుక ప్రశాంతంగా కూర్చొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మౌలాలీలో ఉందండి. ఎక్కడైనా అంటే మీకు ప్యూర్ కావాలనుకున్నప్పుడు పెద్ద దూరం ఏం కాదు. నేను ఇప్పుడు మియాపూర్ నుంచి అటు నుంచి వచ్చాము మేము, ఔటర్ రింగ్ రోడ్ నుంచి వచ్చేసాం.
ఆ! ఏస్ ఆహా! ఔటర్ నుంచి వచ్చేసారు.
కొంచెం ఇలా రాకుండా సిటీలోంచి ట్రాఫిక్ కలిసి వచ్చిందండి బాగా, ఇంకా 10 నిమిషాలు తగ్గింది కూడా.
ఆహా! ఓకే. అవునా?
ఇది కూడా చాలా బాగుంది.
<chuckles> ఇది కూడా అంతే మేడం. రంకాట్ ఇది కూడా.
అచ్చా, అంటే మల్టీ కలర్ ఎక్కువగా రావటం వలన.
హ్మ్. మొత్తం కూడా మల్టీ కలర్ వీవింగ్ అన్నీ కూడా ఎక్కడికక్కడ వీవింగ్ సెపరేట్ వీవింగ్.
చాలా బాగుంది కలర్. ఇవి మాత్రమే కాదండి, వీటిల్లో ఇంచుమించు ఒక 50 శారీస్ పైనే ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి. మీరు రెగ్యులర్గా చూసేలా కాదు, ఇప్పుడు చూసారు కదా ప్యారెట్ ఉంది, తర్వాత వీటిలో మీనాకారి వీవింగ్, చాలా అద్భుతంగా ఉన్నాయి శారీస్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్
Pure Banaras handloom.
అదే చెప్పాలి, ఎందుకంటే వీటిని రా మ్యాంగో అని అనకూడదని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి.
<laughs>
అదొక బ్రాండ్ నేమ్, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇవి అసలు మామూలుగా అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ పట్టు.
అసలు ఎంత బాగుంటున్నాయి. మళ్ళీ ఇందులో సెమీలు వచ్చేస్తున్నాయి.
అవును.
క్వాలిటీ తేడా ఉంది, అది కూడా నేను చూస్తున్నాను నేను. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీగా ఉండట్లేదు. నేను కొన్ని కొన్ని స్టోర్స్లో చూసినా, అంటే వీళ్ళు కొంతమంది పేర్లు చెప్పకూడదు కానీ అక్కడ వరకు బెస్ట్ క్వాలిటీ ఉంది. కొన్ని కొన్ని చోట్ల ఇంత ప్యూర్ రావట్లేదు. సో మనకి ఇక్కడ ప్రస్తుతానికి ఏంటంటే ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్ అండి. ఇంకా ఆ పేరు తీసేసాం, మేము పలకట్లేదు, ఎందుకంటే నా ఛానల్ కూడా పోతే కష్టం.
<laughs> మేమంది మొన్నటి వరకు అదే పేరు చెప్పుకొని ఉన్నాము.
ఇది అలా అనకూడదు అండి. ఇది బాగుంది, మంచి కలర్, చాలా కలెక్షన్ ఉందండి ఇందులో.
అంటే అదే. ఆ! లావెండర్.
మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు.
ఆ! ఇంక అన్నీ అంటే మనం లెంతీ అయిపోతుంది మేడం వీడియో.
అవును అవును, ఓకే.
చాలా కలెక్షన్ ఉంది. మనం కొన్ని శాంపుల్‌కి పెడతాను చూడండి. ఇందులో కలర్స్ 13, 13,500, 14, 14 వరకు ఉన్నాయి మేడం.
మామూలుగా ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి? 13,500. అచ్చా, చాలా అండి అసలు.
లైట్ వెయిట్ ప్యూర్.
ఫ్యాబ్రిక్ చూసిన తర్వాత అరే అక్కడ మేము ఇది 10 కొన్నాము ఇక్కడ ఎక్కువ ఉంది అని అంటారు కదా. ఫ్యాబ్రిక్ చూశాక మీరు దగ్గరికి వచ్చి చూసుకున్నాక అక్కడ ఇక్కడ అన్ని కంపేర్ చేసుకున్నాకే తీసుకోండి, అంతే.
ఆ 10లో కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓ
కాకపోతే ఇలా ఉండదు. ఆ క్వాలిటీ గానీ, లుక్ గానీ.
ఉండదు, నేను చూశాను కదా, ఉండదు.
అవును. అందుకే అవి కూడా తెప్పిస్తున్నాను మేడం. అందరూ అడుగుతున్నారు అక్కడ తక్కువ ఉన్నాయి అది అని అంటే కొంచెం తక్కువలో కూడా తెస్తున్నాను.
అవును, అందరూ ఇంత ఎఫర్ట్ పెట్టలేరు కాబట్టి కొంచెం తక్కువలో చూపించాలన్నా తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది. ఒక రకంగా ఎలా ఉన్నాయంటే ప్యూర్ హ్యాండ్లూమ్ జూట్ పట్టు ఉంటుంది కదా, అలా ఉంది.
దూపియానా, దూపియానా, దూపియానా పట్టు.
కానీ అసలు ఎంత బాగుందండి శారీ. చాలా ఆ క్వాలిటీ మీకు ధర నచ్చి మీరు తీసుకుంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ క్వాలిటీ నిజంగా నేను ఎలా చెప్పానో అలాగే ఉంటుంది.
ఇవి వచ్చేసి మనకి 12,000లో ఉంది మేడం.
12,000లో వస్తుంది. ఎంత బాగుంది శారీ అసలు.
12,000 ప్యూర్ మేడం హ్యాండ్లూమ్. ఇది చాలా కలెక్షన్ ఉంది. ఇదిగోండి ఇక్కడ అన్నీ కూడా ఇవే కలెక్షన్. మనం ఇప్పుడు మొత్తం వీడియోలో పెడితే టైం సరే.
ఇవన్నీ కూడా అవే కలెక్షన్ వచ్చింది.
ఇదంతా కూడా దీంట్లోనే మేడం కలర్స్ అన్నీ.
అసలు ఇవండి మనం వీళ్ళు చెప్తున్నట్టు అంటే రామాంగం అని అనకూడదు కానీ ఆ చీరలు కాదు అసలు అన్నట్టు. ప్యూర్ హ్యాండ్లూమ్ అసలు జూట్ పట్టులా ఉందండి.
జూట్.
ఆ బార్డర్ కూడా ఎంత క్వాలిటీ ఉందో బార్డర్ చాలా బాగుంది.
అదే మేడం, ఇదిగోండి ఇవన్నీ కలర్స్.
12,000కి వస్తే 12,000 అంటే చాలా తక్కువే, మీరు హాయిగా తీసుకోవచ్చు.
12,000 మేడం.
క్వాలిటీ బాగుంది, ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుంది.
చాలా కలెక్షన్ ఉంది.
నెక్స్ట్ ఆల్ ఓవర్ వీవింగ్, కింద మనకి చక్క పెద్ద బార్డర్ వచ్చింది.
బెనారస్
చాలా బాగుంది ఈ శారీ.
మొత్తం all over weaving madam sari.
Blouse contrast వస్తుంది.
Blouse contrast dark wine colour.
okay, Colours అవి కావాలనుకున్నా కూడా మీరు తనకి కాల్ చేస్తే చక్కగా పిక్స్ పెడతారు, మీరు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి 12,000, 13,000, 14,000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇవి అయితే మాటలు లేవు ఇంకా, అంతే.
<laughs> ఇది కూడా ఇప్పుడు బనారస్లోనే madam, pure light weight Banaras పట్టు.
కదా?
ఇది ఒకటి ఏంటంటే ఇదిగోండి హాఫ్ అండ్ హాఫ్ లాగా వస్తుంది మేడం.
ఓ ఎంత బాగుందో కదా.
శారీ మధ్యలో అంతా బూటీ మనకి శారీ టోటల్ శారీ కుచ్చుల వరకు ఇలాగే వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
మనకి ఇదంతా చక్కగా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ప్లస్ కింద మనకి మళ్ళీ పట్టు బోర్డర్ అండి రెండు వైపులా.
సాటిన్ బోర్డర్, సాటిన్ పట్టు బోర్డర్ వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి వైన్ కలర్, ఇదైతే ఇంకా బాగుంది.
వైన్ కలర్. ఇది ఒకటి అయితే Peacock green.
కదా అసలు Peacock blue ఎంత బాగుందనండి శారీ.
ఆ!
ఇవన్నీ ఏంటంటే మీకు 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 14,000 15,000 లోపే ఉన్నాయి. కానీ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయగలిగితే మీరు ముట్టుకుని చక్కగా దగ్గరుండి చూసుకోండి. నేను అన్నట్టు ఉందో లేదో మీకే తెలుస్తుంది. మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. హ్యాండ్లూమ్కి సంబంధించిన ప్రతి పట్టు శారీ కూడా ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో దొరుకుతుంది. నేను సౌజన్యకు సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసుకుని చక్కగా లొకేషన్ తీసుకుని డైరెక్ట్ రావచ్చు, లేదంటే హాయిగా ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.